నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని తిప్ప గిరిజన కాలనీలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో జనబాట కార్యక్రమం నిర్వహించారు. కరెంటు సిబ్బందితో కలిసి కాలనీలో పర్యటించిన అధికారులు వైర్లకు తగులుతున్న చెట్ల కొమ్మలను తొలగించి భద్రతా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని సూపరింటెండెంట్ ఇంజనీర్ రాఘవేంద్ర పరిశీలించి ప్రజలు, సిబ్బందితో మాట్లాడి విద్యుత్ సరఫరా పరిస్థితులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. కరెంటు సరఫరాపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ అధికారులు తక్షణమే స్పందిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ ఇళ్లపైగా వెళ్లే ఇబ్బందికరమైన వైర్లు, స్తంభాలను వెంటనే తొలగిస్తామని, అగ్రికల్చర్కు ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు కరెంటు వాళ్ళ జనబాట పోతిరెడ్డిపాలెము గిరిజన తిప్పలో రావడం జరిగింది. ఇక్కడ ఈ జనబాట కార్యక్రమంలో ఈ 11 కేవీ లైన్లు, ఎల్టీ లైన్లు, డిటిఆర్లు ఇవన్నీ చూడడం జరిగింది. వీటిల్లో ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ముందు ఐడెంటిఫై చేయండి. వాటిల్లో ఏదైనా డ్యామేజ్ పోల్స్ ఉంటే కానీ, లేకపోతే డ్యామేజ్ కండక్టర్ కానీ, డ్యామేజ్ లైన్స్ కానీ ఇటువంటివి ఉంటే మేము ఐడెంటిఫై చేసి వాటిని రెక్టిఫికేషన్ చేయడానికి మేము ముందుకెళ్తున్నాము. అలాగనే ట్రీ కటింగ్ ఉంటే కూడా అవి కూడా వీలైనంత వరకు ఈ రోజే వాటిని కూడా మేము రిజాల్వ్ చేస్తాము. ఆ విధంగా ఈ జనబాట కార్యక్రమంలో ఇంకేదైనా మీకు లోటుపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగనే ఈ పండగ సందర్భంగా ఇక్కడ గాలిపటాలు ఎగరేయడం అటువంటివి చేయకుండా కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని కూడా చెప్పి లైన్లకు టచ్ కాకుండా దూరంగా ఉండేటట్టుగా, అలాగనే ఏదైనా ఇళ్ళ మీద కూర్చొని లైన్లకు దగ్గరగా ఉండడము ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అవి కూడా మీరు గమనించుకొని పిల్లలకి చెప్పాల్సిందిగా ఈ సందర్భం మిమ్మల్ని కోరుతున్నాను. ఆ గాలిపటాలు వేసేటప్పుడు లైన్లకు టచ్ కాకుండా చూసుకోవాలని మీరు కూడా పిల్లలకి జాగ్రత్త చెప్పాలని కోరుకుంటున్నాను. అలాగనే ఎస్సీ ఎస్టీ కింద పిఎం సూర్య గారు కూడా త్వరలో స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ థర్డ్ పార్టీ వచ్చింది, వాళ్ళు సర్వే చేస్తున్నారు. అవన్నీ అయిపోయిన తర్వాత పిఎం సూర్య గారు కూడా త్వరలోనే ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Please subscribe SS News AP.